ఎప్పుడు సెల్లే చూడు నీకు, సెల్లుతోనే సెల్లుతోనే ఇంక అన్నీ. రా రా వీడియో తెచ్చిరా. ఏ డ్యాన్స్ చేస్తావు చేస్తావు ఎందుకే నేను వంట చేస్తాను, వీడియో తీసేద్దురా. హాయ్ అండి, మా వారు ఈరోజు నా కోసం వీడియో తీస్తారు. నేను వచ్చేసి మునగాకు వేపుడు చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులే వీడియో తీయక, నాకు కొంచెం బాగలేక వీడియోస్ అన్నీ మానేసిన. దా వీడియో తీబ్బా తీయే, నీకు యూట్యూబ్ ఛానల్ వచ్చే నీకే ఫస్ట్ ఇచ్చా.
ఓకే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సుమారు ఒక 10 డేస్ అవుతుంది వీడియోస్ తీయక, వీడియో పెట్టక. ఊరు వెళ్ళినాను కదా, ఒక 10 డేస్ ఉండొచ్చిన బాగలేక. అక్కడ నుంచి అయితే నేను మా ఊరు కాడ మునగాకు తెచ్చిన. ఇది కొంచెం మంచిది హెల్త్కి, చాలా రోగాలకి మంచిది అని తెలిసింది నాకైతే, ఇప్పుడు ఇప్పుడు తెలిసింది. అందుకే నేను తెచ్చిన. తెచ్చి కూడా నిన్న తెచ్చినానండి. తెచ్చి బాగా నీట్గా పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినా నేనైతే. ఇప్పుడైతే చేస్తాను. నేను ఎప్పుడు చేయలేదు ఈ కర్రీ, ఈ వేపుడు అనేది మంచిది అంటే నేను చేసుకొని తిందామని చేస్తాను. ఫస్ట్ అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయినబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా వీడియో ఇంకొంతమంది చూస్తారు. వీడియో తీయక చాలా రోజులు అయింది కదా, మా వారు నవ్వుతున్నాడు వీడియోల కోసం. ఇది హెల్త్ బాగాలేకున్నా వీడియో తీస్తుంది చూడు అని. ఏం చేస్తామండి, ఛానల్ డెడ్ అయిపోతుంది వీడియోస్ పెట్టకుంటే. అందుకని ఇంకా నేను ఎట్నో కట్ట ముందుకు తీసుకొని వచ్చాను దాన్ని. రండి మీకు కూడా చూపిస్తా నేను చేసేది. మా ఎక్క అయితే చెప్పింది ఇటు వేసారు ఇటు వేసాను అని. దా ఇదే కొంచెం నూనె వేసుకున్నా, కొంచెం నూనె వేసుకున్నా అండి. పోపు దినుసులు వేసుకోవాలా, అందులో ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొన్ని మినుములు వేసుకుంటున్నా. కొన్ని వేస్తాను, మరీ ఎక్కువ ఏం వేయడంలే,
చేదు వస్తుంది ఎక్కువ వేస్తే,
ఏం చేదు రాదు, ఇంకా మంచిగా ఇది తింటే.
మాడిపో.
ముఖ్యంగా ఇది కడుపు క్లీన్ చేస్తుందంట. అంటే ఏమన్నా ఇన్ఫెక్షన్, కడుపులో ఇన్ఫెక్షను, లేక కాళ్ళు నొప్పులు, కాళ్ళు లాగడం అవన్నీ ఉన్నాయి నాకు. మెయిన్గా మొన్న చేపలు తినేసి తేనెపార, మా నాయన తేనెపార చూపిండే, మా నాయన మా అక్క కలిసి వాళ్ళు తేనెపార చూపిండే. నేను చేపలు తిని తేనెపార తిని లోపల కడుపులో అంతా ఇదైపోయింది నాకు. అది తగ్గడానికని మెయిన్గా ఆ కడుపు క్లీన్ కావడానికి మెయిన్గా మునగాకు తెచ్చుకున్నాను నేను. మీరు కూడా చెత్త చెత్త తిండి తినకుండా నెలకు 2-3 సార్లు అన్నా తినండి. మీకు వీలు చాలా మందికి విలేజ్లలో అయితే దొరుకుతుంది, ఎందుకంటే చెట్లు ఉంటాయి కదా. ఇక్కడ సిటీలలో ఎక్కువ శాతం దొరకవు, అమ్ముతారు కట్టలు 10 రూపాయలు 20 రూపాయలు అని అమ్ముతారు.
మెయిన్గా నేను అదే కారణం. చెత్త చెత్తగా, చెత్త చెత్తగా అంటే ఏం చెత్త చెత్తగా తినలే, మామూలుగానే తిన్నాను. కానీ అలా అటు జరిగిపోయింది, ఏం చేయాలా, అందుకే వీడియోస్ తీయలేకపోయాను నేను. లోపలంతా కడుపులో అంతా ఇదైపోయింది. చేపలు, తేనె, పెరుగు మూడు ఒకే రోజు తిన్నా. కరివేపాకు వేసుకుంటున్నా, కొంచెం ఎక్కువ వేసుకుంటా నేను కరివేపాకు, జుట్టు నల్లగా ఉంటుందని, ఊడకూడదని. ఇంకొకటి ఊరు దగ్గర నుంచి ఆకు తెచ్చిన గుంటగలగర ఆకు, మా విలేజ్లో కాటుకాకు అంటారు. ఆ ఆకు గురించి కూడా నేను వీడియో తీస్తా చూడండి, మన వీడియోస్కి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. కొంచెం అయితే కరివేపాకు వేసుకుంటున్నా అండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీ వీడియోస్ బాగున్నాయి, మీ ఊర్లో తీసే వీడియోలు బాగున్నాయి, అక్కడివే వీడియోస్ చూస్తుంటాం ఎక్కువ అని చెప్తున్నారు. Thanks అండి. ఇక్కడంటే ఇంట్లో తప్ప నేను ఎక్కడ వెళ్ళను. ఆడైతే కొంచెం వాతావరణం బేట ఇంట్లో బేట ఇంట్లో. ఇక్కడైతే బయటికి వీడియో తీయను, బయటికి కూడా వెళ్ళను. ఆడైతే తిరుగుతుంట ఆడనే. అందరూ ఇంట్లో అందరు ఉంటారు, ఇంటి నుండి అందరు ఉంటే వీడియోకి కూడా మంచి లుక్ వస్తుంది. ఈడైతే నేను ఒక్కదాన్నే, మా ఆయన రామన్నే రాడు వీడియోలకి. వీడియో అవతల ఉండి నవ్వుతుంటాడు, నాకు చెప్తుంటాడు అన్నీ. ఇదైతే వేగిందండి. మనం ఇప్పుడు మునగాకు వేసుకుంటున్నాం. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టింటి, బాగానే ఉంది. ఒక రోజు అలా ఫ్రిడ్జ్లో పెట్టిన, తెచ్చిన వెంటనే చేయలేదన్నమాట. చుట్టుకాయ దూరం వాళ్ళు కొంచెం కొంచెం ఉప్పు, అంటే కొంచెం ఉప్పు ఏమోలే.
ఉప్పు ఎక్కువ అన్నట్టుంది.
చూపి ఆకు నిలువలేదు. పసుపు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇది ఆప్షనల్ అండి. నేనైతే జస్ట్ కొంచెం వేస్తాను అంతే.
ముఖ్యంగా చూపి ఆకింది ఇది చూపి. మొన్న ఊరికా నుంచి మునగాకు పొడి కూడా చేసిన, వీడియో తీయలేదు. బాగా నచ్చింది. అంటే దీంట్లో ఇంత మునగాకు అయితే కరివేపాకు ఇంత, మునగాకు ఇంత, రెండు ఆకులు కలిపి చేసిన ఇది పొడి. ఎల్లిపాయలు బాగా, ఎల్లిపాయలు, మునగాకు, కరివేపాకు, ఒట్టిమిరకాయలు, మెంతులు ఇది వేసి చేసిన బాగుంది. అంటే నోటికి ఏం బాగాలేదు అనిపించినప్పుడు నాకు మంచి హెల్ప్ చేసింది. ఏం తినలేకపోతున్నప్పుడు మొత్తం సగం అయిపోయేసిన చూడండి. నేనైతే దంచి పెట్టుకున్న కొబ్బరి పొడి అయితే దాంట్లోనే కారం వేసి కొబ్బరి వేసి దంచుకున్నానండి. అదైతే వేసాను. కాసేపు మగ్గనిచ్చినాక ఇంకా దించుకొని రైస్లకు కానీ రొట్టెలు కానీ చపాతీ కానీ దాంట్లోకైతే బాగుంటుంది. మన మునగాకు వేపుడైతే రెడీ అయిందండి. కొంచెం చూద్దాం ఎట్టుందో. వాసన బట్టి అయితే బాగానే అనిపిస్తుంది. మొత్తానికైతే వేపుడైతే రెడీ అయింది. ఆల్రెడీ చూసిన, టేస్టీగానే అండి, నిజంగా బాగుంది. ఉత్తదే తినబుద్ధి అవుతుంది నాకైతే. ఐరన్ ఫుడ్ మంచిగా, ఐరన్ ఫుడ్ ముఖ్య.